తాళ్లరేవు మండలం ఇంజరం పంచాయతీ పరిధిలోని పెద్దగోవలంక గ్రామానికి చెందిన సబ్బతి శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు 4.5 లక్షలు సీఎం సహాయ నిధిని అందజేశారు. ఐ పోలవరం మండలం మురమళ్ళ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబానికి చెక్కును అందజేశారు. గత ప్రభుత్వంలో వాలంటరీగా విధులు నిర్వర్తించిన సబతి శ్రీనివాసరావు అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉండడంతో ఈ విషయాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఆయన స్పందించి బాధిత కుటుంబానికి 4.5 లక్షలు సీఎం సహాయ నిధిని మంజూరు చేయించారు. శ్రీనివాసరావు భార్య సబ్బతి సత్యవతికి సీఎం సహాయ నిధి చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా సత్యవతి మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న తన భర్త వైద్య ఖర్చుల నిమిత్తం 4.5 లక్షలు సహాయం చేయడం పట్ల కృతజ్ఞతలు తెలియజేసింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సాగి బాబ్జీరాజు, ఆకెళ్ల నాగేశ్వరరావు, కాట్రు వీరేశ్వరరావు, మోర్తా భైరవమూర్తి, రేలంగి శ్రీకాంత్ తదితరులు బృందం పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు సబ్బతి సత్యనారాయణమ్మ. మాది తాళ్లరేవు మండలం ఇంజరం పంచాయతీ పెదగోవలంక అండి. మా ఆయన గారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. ఆయన చనిపోయే స్థితికి వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో 15 లక్షలు ఖర్చు పెట్టారండి. 15 లక్షలు ఖర్చు అయింది హాస్పిటల్ ఖర్చు. ఆ సమయంలో మా ఎమ్మెల్యే గారు బుచ్చిరాజు గారి దగ్గరికి మేము వస్తే ఆయన అభయమిచ్చి, ఏం కాదమ్మా, నేను మీకు ఎంతో కొంత సహాయం చేస్తానని చెప్పి 4,50,000 రూపాయలు మాకు కూటమి ప్రభుత్వం ద్వారా ఆయన రప్పించారండి, సహాయం చేశారు. ఆయనకు నా ధన్యవాదములండి. అలాగే కూటమి ప్రభుత్వంలో సహాయం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, బుచ్చిరాజు గారికి, మోడీ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలండి. గతంలో నేను వాలంటరీగా, గ్రామ వాలంటరీగా పనిచేశానండి. అయినా అంటే ఏ విధమైన లబ్ధి నాకు లభించలేదు. కూటమి ప్రభుత్వంలో నన్ను ఆదుకున్నందుకు, ఈ నిరుపేద కుటుంబంలో మేము ఉన్నప్పుడు మమ్మల్ని ఆదుకున్నందుకు మా ఎమ్మెల్యే గారికి మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.